అండ్ ఇప్పుడు IT sector develop అవుతున్న కొద్దీ మనకి ఇంక్రీజ్ అవుతున్న threat because of sedentary lifestyle, obesity is the increasing threat. So try to hit it. Sedentary lifestyle ఉన్న ప్రతి ఒక్కరూ మీ ప్రొఫెషన్ మీ రిస్క్ ఫ్యాక్టర్ అని గమనించండి. అట్లా ఉన్నప్పుడు అట్లీస్ట్ డైలీ ఒక 40-50 మినిట్స్ ఎక్సర్సైజ్కి టైం కేటాయించండి. కంటిన్యూస్గా 2-3 అవర్స్ కూర్చొని పనిచేయాలి అనుకున్నప్పుడు షార్ట్ బ్రేక్స్ తీసుకొని బ్రిస్క్ వాక్ కానీ, జస్ట్ డీప్ స్క్వాట్స్ కానీ, కాఫ్ రైజెస్ కానీ, ఇట్లాంటి ఎక్సర్సైజ్ చేయడం స్టార్ట్ చేయండి. At the same time, dietary habits అంటే ఈ జంక్ ఫుడ్ కానీ, ప్రాసెస్డ్ ఫుడ్ కానీ, ఈ deep stirred food, fried food ఇవన్నీ చాలా ఎక్కువ అయిపోయాయి. ఇవన్నీ కట్ డౌన్ చేసి try to focus on freshly cooked food. Home food అయితే ఇంకా మంచిది. కట్ సాలెడ్స్ కానీ, cut fruit salads, cut vegetable salads, wholesome pulses, ఇవి వీటన్నిటి మీద ఫోకస్ చేయడం చాలా important. At the same time, sleep and anxiety. Focus on your sleep. కొంతమంది షిఫ్ట్ వర్కర్స్ ఉంటారు. వాళ్ళకి by profession it comes as a risk factor, ఎందుకంటే స్లీప్ డెఫిషియన్సీ వల్ల స్ట్రెస్ కాంపౌండ్ అవుతూ ఉంటుంది. స్ట్రెస్ వల్ల స్ట్రెస్ హార్మోన్స్ ఇంక్రీజ్ అవుతాయి. స్ట్రెస్ హార్మోన్స్కి మళ్ళీ హార్ట్ మీద డైరెక్ట్ ఇంప్లికేషన్ ఉంటుంది, బీపీ మీద, కొలెస్ట్రాల్, షుగర్ అన్నిటి మీద ఇంప్లికేషన్ ఉంటుంది.